తెలుసా ఇది కొత్తదేనా అసలు ఇది?
ఏమైంది బావ, అది వస్తలేదా?
ఏ కొత్తదైతే కవర్ ఎట్లా వస్తుంది బావా?
మరి ఇదేంది?
ఇలాంటి దెబ్బలు చిన్న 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 దెబ్బలు, ఎందుకంటే వాళ్ళు ఒకదాని మీద ఒకటి ఎక్కించుకొస్తారు కాబట్టి అయితే అట్లా. కానీ
మరి హారన్ ఎందుకు వస్తలేదు?
ఆరన్ కావాలి మెయిన్. ఈయన ఊరికే ఊరికొరికి పై పై ఆరన్ కావాలి. అదే వస్తలేదు బాబా, చూసినా.
ఏ ఇది కొత్తది కాదు స్వప్న.
ఏ కొత్తది కాకపోతే ఈ కవర్ ఎట్లా చింపుతావు చెప్పు బావ, కొత్తది కానీ.
మరి ఇవన్నీ మరకలేంది ఇవి?
దెబ్బలు తాకుతాయి వీటికి. కానీ ఇట్లా వస్తుందా?
మరి ఇది హారన్ ఇది ఎందుకు వస్తలేదు? కొన్ని అంటే అంటే వస్తుంది.
క్యాప్లు ఓపెన్ చేయడానికి వస్తుంది, ఇది ఓపెన్ చేయడానికి వస్తుందా?
కింద అట్లున్నాయి.
అయితే ఒకసారి ఓపెన్ చేయి, సెల్లులేద్దాం.
ఏ వద్దు ఇప్పుడైతే ఏ రాగానే
అయ్యే సెల్లే పాట కావాలిగా బావా. ఆయన ఏడ్చినప్పుడు ఇది ఇట్లా ఇట్లా అననీకి కావద్దు కదా.
రారా బాబు.
కావాలి అలాగంటాం పంగిడి కాళ్ళు అయితే
ఎందుకు టవల్ వేస్తే కదా
ఇట్లా, లేకపోతే ఉతకపోవుగా.
నాని ఉంటే ఎంత మంచిగా మురుస్తున్నారా, నువ్వు నడుస్తున్నావు అంటే అగో దాన్నే చూస్తుండ్రా.
క్రియాన్ష్ ఎప్పుడు కూర్చోబెడతారా అన్నట్టుంది దానిపైన.
బుడ్డ బాబు
క్రియాన్ష్
తొందరా బుడ్డ బాబు తిన్నారా మీరు?
తిన్నాం బావా, టమాటా చారు.
ఏం కూరండి? చారా?
ఆ.
పచ్చళ్ళు వేసుకోలేనా?
ఆ టమాటా పచ్చడి వేసుకున్నాం బావ, బాగుంది.
మంచిగా ఉందా?
ఆ, బాగుంది. క్రియాన్ష్నే తీసుకొచ్చినావు అక్క టవాల్ కూడా.
మరి ఆయనకే ఉంటాయి కాబట్టి ఇక
అయ్యయ్యో,
చుచ్చిపోయి ఏమన్నా పోయి
చూస్తే సప్న నిలబడి
వచ్చిన కదా బావా. ఏయ్ పెట్టు డర్ కాళ్ళ అంతలు.
కింద అంతనే కాలు, మరి కాలు అనకపోతే వేస్ట్.
అమ్మయ్య గిప్పుడే ఎందుకు, గిప్పుడే ఎందుకు
కూర్చుండు ఆయన క్రియాన్ష్.
ఏ బాబు
నిల్చోవాలి, కూర్చోవద్దు అలా
ఆ కింద కాళ్ళ అంతలే వానికి.
కదా.
అయ్యో
ఏ అయితే నువ్వు పొట్టుకున్నావా? చెప్పు, నువ్వు పొట్టుకున్నావా? పట్టుకో.
వాకర్ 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 8 నెలలదే వాళ్ళ వాకర్.
ఇంకెన్ని రోజులు ఉంది? 8 నెలలకి ఇంకొక 1 వీక్ 10 డేస్ అయితే అయిపోతుంది.
మరి కాలు అంతలేవుగా
మరి ఆయన హైట్ పొట్టిగా ఉండి ఏం చేయమంటావు అని?
బిడ్డ బాబు,
అయ్యో,
ఆయన నిల్చోవాలి, ఆయన పొందు కూర్చున్నాడు అలా.
గణేష్ బాబు కింద అందకపోతే ఏం కాకపోతుంది.
ఆయన హైట్ ఎక్కువ ఉన్నట్టు. వాపస్ చేద్దామా? కూర్చో, మంచిగా ఉంది నీకు పని చేసినప్పుడు
అది అంతవరకే ఉందా అక్క? ఈ స్టాండ్ కూడా ఏమన్నా డిఫరెంట్ చేయడానికి వస్తుందా?
అంతే ఇక, ఇవి నిల్చున్నాయి అంటే అంతే ఇక.
అంతేనా అది?
ఇది అడ్జస్ట్ కూడా లేదు.
అవును.
క్రియాన్ష్, నువ్వు పెద్ద అయ్యేంత వరకు
బిస్కెట్ అయిందా?
నాకేం తెలుసు, తెమ్మనో తెచ్చిన.
అంతేనా అది?
అవి చూసినావా తెమ్మ అడగంగానే తెచ్చినందుకు ఇది పరిస్థితి.
చూసిన శీర్ష బిస్కెట్ అయిందా అన్న నేను గంతే. ఎందుకు పనికి వస్తుందిగా?
ఏమో.
అయ్యా ఎందుకు పనికిరాదు, వస్తుంది.
క్రియాన్ష్, ఏయ్ బాగుందా?
మంచిగా ఉంది.
షాక్ అవుతున్నావు.
పని చేసేటప్పుడు ఇంట్లో వేసుకొని దాన్ని కట్టేసుకొని పని చేసుకోవచ్చు శీర్ష. చేతులు ఏమన్నా ఇచ్చేసి ఎందుకు మేము ఉండం ఆడ
అట్లా పడితే సెట్ అవుతాడు అప్పుడు. పడతారు అట్లా ఉంటే కాడికెళ్ళి వచ్చే లోపు కింద పడతాడు.
గిన్నె బావా, ఈడ మేము బట్టలు వింటాం గిన్నె. అప్పుడు నాన్నగారిని కట్టేసుకోకపోతుండే ఈడ.
అప్పుడు నాన్నగారు కాళ్ళు అంటున్నాడు కాబట్టి తిరుగుతుండ అంతా.
ఇప్పుడు ఈయనకు అంతలో మరి ఎట్లా చేద్దాం? ఎక్రియాన్స్ నువ్వు పెద్ద దబ్బరు పొడుగ్గా
కాలు చేతులు పట్టుకొని గుంజక్క చాలు.
చూడండి ఎంత మంచిగా కూర్చున్నాడు చూడాల.
అవునా అవునా, బాగుందా బండి?
క్రియాన్ష్,
బాగుందా?
ఏయ్ బాగుందా?
దాంట్లో అవి వెయ్యాలి సెల్లులు.
సెల్లుదా?
క్రియాన్ష్
ఏం వేస్ట్ కాలే బాబు, పనికి వస్తుంది.
కొత్తదేనా అయితే?
కొత్తదే, కొత్తది కానీ స్టిక్కర్ ఎట్లుంటుంది, ఆ రేట్ వేసింది, కవర్ ఎట్లా చింది.
అస్సలు వస్తలే బావ, నచ్చినట్టుంది.
ఇక
ఎలా వాళ్ళకెళ్ళి?
ఇక ఇగో క్రియాన్స్ దా
నో, సెకండ్ అంతే, సెకండ్ అంతే.
రావా? ఇలానే కూర్చుంటావా? రావా? అయితే ఏంటి ముఖం పెడుతున్నావు ఎందుకు?
ఏ కాళ్ళు అందుతాయి సప్న ఇంకా జరసేపు అయితే, అంటే ఇంకా కొద్దిసేపు అయితే.
ఆయన ఏం మొత్తం కూర్చున్నాడు అందులో, మొత్తం బ్యాక్ సపోర్ట్ తీసుకొని కూర్చున్నాడు. కొంచెం లేచి నిల్చుంటే నడవనికి వస్తుంది.
అనిస్తుండు కింద, జస్ట్ మిస్ అయినా ఇప్పుడు.
ఇట్లా నిల్చు, ఇట్లా నిల్చు. తీయాలి. అమ్మో రావా?
ఏం రో అలానే ఉంటావా?
రావా? గుంజేసుకుంటున్నాడు చూడు మొత్తం.
హారన్
పోయి పోయి దీనికి ఇది వస్తలేదు, కింది చూస్తున్నాడు.
ఏమైంది?
నేను ఇక్కడ కూర్చున్నా పిన్ని. దా ఇక్కడ, ఇక నాన్న పిలుస్తుంది పో, నాన్న పిలుస్తుంది పో.
పిలుస్తలేను, పిలుస్తలేను, పిలుస్తలేను రా.
చేతులు ఇవ్వను, నువ్వు చేతులు చూద్దాం.
దారా సెకండి, సెకండ్ రా.
అగో
హలో బాబు, క్రేష్ బాబు, సెకండి సెకండి.
అమ్మో లెఫ్ట్ హ్యాండ్ పోయి రైట్ హ్యాండ్ ఇస్తున్నావా? పో నాన్న పిలుస్తుంది పో, నాన్న ఎత్తుకుంటాడు అటు పో పో.
ఏ కాల్ తీస్తుంది మెల్లగా మెల్ల,
కొంచెమే బాగింత
కొంచెం ఇంకొంచెం.
అట్లా ఫస్ట్ అట్లా మొత్తం కింద పెట్టి నడవరుగా.
ఇంకా కొత్త కొత్తగా ఉంది, ఇంకా అర్థమవుతలే దానికి.
ఆ రామ్స్ ఎట్లా కూర్చున్నాడు చూడు.
అయ్యో అయ్యో, మంచిగా ఉందిరా నీ బండి. భయపడ్డాడు.
మరి రా మరి.
భయపడ్డావా?
దా మరి.
భయపడ్డావా?
ఇక ఇక్కడ రా క్రియాన్స్, దా దా, చేతులు నన్ను సెకండ్ ఇయ్యకు, రమ్మంటుంది నిన్నకేల్చి.
రాడు ఇప్పుడు.
శిక్ష నువ్వు తీసుకో.
నేను తీసుకున్నా, నా దగ్గరికి కూడా రాలేడు.
వస్తుంది.
క్రియాన్ష్ దా. అస్సలు వస్తలే, అది నచ్చింది, అగో నవ్వుతుండు. రావా క్రియాన్ష్, రావా రావా? అయ్యో సెకండ్ ఇచ్చా, రా క్రియాన్ష్. ఇగో ఏ ఏ, వద్దు వద్దు వద్దు, ఉండు ఉండు ఉండు, అల్లనే ఉండు.
డైరెక్ట్ కింద కనిపించినాయి.
గోళీలు కావాలా? ఏయ్ ఆగు ఆగు.
అయిపోయింది.
ఏ వస్తుందక్క క్రియాన్ష్.
అయిపోయి మళ్ళీ ఎక్కడ జరిగింది?
డీమార్ట్ సామాన్ తెచ్చి 2, 3, 4 రోజులు అయింది ఇప్పటికి. ఎట్లున్న సంచులు అట్లనే ఉన్నాయి. ఆ సంచి అట్లనే ఉంది, ఈ సంచి ఇట్లనే ఉంది, ఇంకా చదరలేదు. బిస్కెట్లు మాత్రం మీదకి వచ్చినాయి తీసుకొని తింటున్నట్టు. ఎట్లున్న సామాన్లు అట్లనే ఉన్నాయి ఇంకా. ఇంట్లో కనుక ఎలుక జర్రింది అనుకో, పొట్టు పొట్టు చేసేసాయి మొత్తం అవే. ఎలుకలు లేవా? హార్లిక్స్ వీళ్ళేమో ఉంది. ఏం సౌండ్ ఇది? ఎడ కొట్టుకోవాలి దీన్ని? అప్పుడు మెడ కొట్టుకున్నా, అయిపోయింది. మెడ మంచిగా అయింది.
మరి ఇప్పుడు
ఇక్కడ నొప్పుంటే కొట్టుకోవాలి.
పనికొస్తుందా ఉండండి.
నీ ముఖాన్ని కొడితే.
ఎందుకు నా ముఖానికి ఏమైందని?
అప్పుడప్పుడు అట్లా అట్లా చేస్తావుగా.
అట్లా చేస్తే అది కొడతావా?
ముఖాన్ని కొడదాం. తమ్ముడు ఇంకా రాలేదు, 3:30 అవుతుంది.
నాకు తెలియదు. ఈరోజు
నిన్ననే చెప్పిండు కదా వాచ్ అవర్ అంటే టైమింగ్ అవర్స్ పెంచిండని.
2:30 వరకే, 3 వరకు వస్తాడు.
మరి 3:30 అవుతుంది, ఇంకా రాలేగా.
అయ్యో, అలా ఆఫీస్కి ఫోన్ చేయి.
నువ్వేనా అంటే చెప్పకుండానే వచ్చి తింటున్నావు అని.
అన్నం తిన్నా, అన్నం తిని టాబ్లెట్లు వేసుకొని పడుకున్నా, నిద్ర వచ్చింది. లేచినాక ఖచ్చితంగా తింటా అనుకున్నా, లేచినాక తింటా.
బీట్రూట్ కూడా తిను, బీట్రూట్ తిను, ప్లస్ క్యారెట్ కూడా తిను మార్నింగ్ టైం. ఈరోజు ఏ వారం?
రేపు కదా మార్కెట్ మనకి.
బుధవారం, రేపు గురువారం, రేపు కదా. ఎట్టి పరిస్థితుల క్యారెట్ బీట్రూట్ ఎట్టి పరిస్థితుల్లో తినాల్సిందే.
ఓకే, ఇంకా 3 అయిపోతాయి.
ప్రోమోగ్రానైట్ 3 ఉన్నాయి, తెచ్చినే 5.
ఇదిగో.
మరి ఖరాబ్ అయిపోతాయి అట్లుంటే, ఖాళీగా ఉంటే.
మరి ఫ్రిడ్జ్లో పెడితే అట్లా తినొద్దు అంటారు కదా.
మరి అందుకనే రోజుకొకటి కాదు రెండు కొని తిను.
ఎల్లో కలర్ అయినాయి.
తినేసే తొందర తొందర. శిరీష కొంచెం, నీకు కొంచెం.
నీకొద్దా?
నాకు వద్దు, నేను గట్టిగానే ఉన్నా. నా బ్లడ్ 17.4 ఉంది. ఏమైంది, వెళ్ళిపోయింది ఆరాలకి వెళ్ళి?
వచ్చేసిండు బావ.
ఏ బాబు ఏమైందిరా?
ఉందా?
ఆపిల్ తింటావా?
చెప్పు తింటాని.
అత్త అత్త అత్త.
ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నా దీన్ని.
చార్జర్గా
కార్లో పోయినప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇదేమో కార్ కవర్ ఊకే దుమ్ము వస్తుంది.
కార్
మొన్న దుమ్ము దులుపుతుంటే నేనేమన్నాడు తెలుసా, అన్న ఏందన్నా ఇది కారే అంటారా అన్న అన్నాడు.
వాషింగ్ చేసేటప్పుడు
దాన్ని ఏమేం చేసినా గొర్రెలు ఎత్తుకొచ్చిన దాంట్లోనే.
అమ్మ అన్నలేగా ఎక్కువైతే మేకలకే వాడింది. మేకలు
వడ్లు కూడా ఎత్తుకొచ్చిన దాంట్లో పొట్టు పొట్టు అయిపోయింది. ఇది మళ్ళీ దుమ్ము కూడా ఎక్కువ పడుతుంది, అందుకని చెప్పేసి ఇది కూడా బుక్ చేసిన. కార్ కవర్ ఒకటి, చార్జర్ ఒకటి.
కాదు, అప్పుడు మన ఇంట్లో ఉండే కదా ఒకటి
అది అవును ఉండే, మరి ఎండకి ఎండిపోయింది అది.
పాత
కారు కొన్నప్పుడు కొన్నాం 4 years కింద. ఇప్పుడు ఎందుకు ఇప్పుతున్నావు? కార్ కాడికి ఇప్పాలి, కార్ దగ్గర తీసుకోవాలి.
ఓపెన్ చేసి చూస్తా.
ఓపెన్ చేసి నీకేముంది సప్న, అది పెద్దగా ఉంటుంది, మళ్ళీ మర్చేయనీకి అంత అంత ఆ సైజు రాదు మనకు.
ఏముండదు కాదు.
మళ్ళీ దా వేసేసి వద్దాం దా, లేకపోతే తిన్నాక పోదాం.
ఏముంది కాదు.
ఆపిల్ తిన్నాక పోదాం. వేస్తాం అలా.
వేద్దాం. మీరు వేసిరా ఆల్రెడీ?
ఆల్రెడీ నిన్నటి వీడియోలు వేసినాం.
నిన్నటి వీడియోనా? ఇది కాలు కింద ఉంటాయా అన్న? కాంతే అంటవా? ఆగు పెట్ట, ఆగురా.
ఏ ఏ అట్లా కాదురా, అది అలా ముందుగా నాని అనలేరా అది వేయండి మీరు.
బట్టే అలా కంపల్సరీ పెట్టాలా అన్న?
ఓ నాని నువ్వు వేసేసరికి ఇక చీకటి అవుతుందిరా.
ఎందుకు డైరెక్ట్ వేసి ఏమవుతుంది?
డైరెక్ట్ ఏదంటుంది వద్దు.
ఏహే, ఈ టైట్ వస్తారు అనుకుంటుందేమో. మెత్తగా ఉందా నీకు అన్న?
రైట్, అటో కాలు ఇటో కాలు.
మరి కాలు పడితే అలా ఆగు పెట్ట, ఆగు. కాలు దింపాలా? కాలు దింపు,
నిన్న లేస్తానకి లేవలేరా
కాలు దింపురయ్యా. పట్టుకో. అదే పట్టుకోనికి ఏం లేదు కానా?
అంతే ఇక.
దాంట్లో అవి వేయాల్సి ఉంటుంది.
నువ్వు వదిలే నాని.
ఏమనకేమన్నా కాదు. అరే కాలు కింద అంతలేవు.
అంతే కానీ అగో
అయితే ఇదే బెటర్ తెలుసా? ఈడేసి మనం ఏమైనా చేసుకోవచ్చు. కాలు కింద అనే ఎటు పోదు బండి.
ఎందుకు అటు ఇటు ఊగుతాడు, అటు ఇటు ఊగుతాడు.
అట్ట అట్ట అడ్డం పడుతుంది.
కాలు చెప్పదక్క, కాలు కింద ఆన్సరేసి నువ్వు
ఆగు నాన్న, ఆగు నాన్న.
శేఖర్ ఒక కాలు ఆపుతుందిరా.
అంతలే వాళ్ళు
ఆగు నాని, ఆగు నాని, నువ్వేమన్నా కాదు, ఆడ మెల్లగా కదులుతాడు.
ఒక్క కాలు మీదే గెలుతారు కదా.
పోరా, ఒక్క కాలు ఆగునానా.
ఆగ్నాని
ఏ అని కాలు జోరుకోపోతుందిరా, అని కాలు కింద ఓరుసుకోపోతుంది. నీ కాలు ఎట్లయినా తెలుసా? అప్పుడు
ఆమెకు తెలుస్తలేదు. ఏమైనా అయితే నేను ఇట్లా పెట్టినా.
టైం వచ్చేసి ఈవినింగ్ 5 అవుతుంది. నాని పాప కూడా వచ్చేసింది స్కూల్కి వెళ్ళి. ఆమెను నిన్న చూపించినాం కదా, నిన్న సాయంత్రం. అయినా గుడ్ మార్నింగ్ రా, గుడ్ మార్నింగ్ బేటా, గుడ్ మార్నింగ్ చెప్పరా. మాట్లాడతలేదు ఈ మధ్య చదువు మీద పడ్డది ఈమెకి. ఈ మధ్య మనుషులతోటి చక్కగా మాట్లాడుతుంది. బిస్కెట్ తింటే మాట్లాడరారా. ఈ మధ్య చదువు ఎక్కువ అయిపోయింది ఈమెకు. గింత చదువు వద్దురా రే. నేను మంచి యూట్యూబ్ చేస్తా తీరా, యూట్యూబర్ చేస్తా, పెద్ద పెద్ద చదువులు వద్దు నీకు. అరే మీద పడకరా జరా, జర మీద పడక, జర దూరం ఉండు. ఏమో శేఖర్ ఇంత లేట్ అయిందిరా నీకు ఇలా?
ఈరోజు మాకు ఇంటి అంటే 1 to 1 అయింది. 1 to 1 ఏ అట్లా కాదు, మన ఏమంటారు ఇంక్రిమెంట్ అనమాట.
ఒకరు నేర్చుకోరా.
అదే దానికోసం అదే 1 to 1 అంటారు.
1 to 1 అంటే ఏంది?
ఎట్లా చెప్పాలి,
అందుకనే మానేరా అని చెప్పిన.
మానేసి ఇక చెప్పలేము కానీ సడన్గా మానేస్తా.
ఎప్పుడు సడన్గా అట్లా మానేయదు, చెప్పి మానేయాలి.
నేను చెప్పాలంటే 3 months notice period ఉంటుంది మాది.
అవును, ఇప్పుడు చెప్పి 3 months తర్వాత మానేయి.
అట్లుంటుంది.
ఇప్పుడు మానేసినావు అనుకో, 3 months అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్. మార్చ్లో మనం మంచి టూర్ వేయచ్చు,
సమ్మర్
సమ్మర్ టూర్ మస్తు వేయచ్చు.
సరే.
ఇలా పోయి పోయి ఎన్నో తీసుకొచ్చిన సప్న ఎడబెట్టినావు అది.
ఏంది
ఇందాక హైదరాబాద్ పోయినా నేను, వచ్చేటప్పుడు రిటర్న్ రా. అయితే నాన్న ఒకసారి ఇది, ఒకసారి రా.
గిరేగా? ఏం గిచ్చిట్టా? ఇదెందుకు?
ఇది వచ్చేసి
ఫ్యామిలీ టూరా?
ఫన్ ప్యాకేజెస్, థ్రిల్డ్.
గ్రావిటీ అంటే అన్నీ ఉన్నాయి ఇలా.
ఏ బయట పోతే మస్తు ఉంటాయి.
ఒకసారి పోతే బాగుంటుంది అనుకున్నా. ఓ నాన్న అరవక్ అయిపోలేరా మీకు?
పర్ ప్యాకేజా?
ఇది ఒక్కటే ఉంది బావ లాస్ట్ది.
కుట్టు కుడుతూనే ఉండు, కుడుతూనే ఉండు. ఇది ఎక్కడిదన్నా?
కడుగుతూనే ఉండు కడుగు, కుడుతూనే ఉండు కుట్టు.
ఇది ఫాలు కుట్టేస్తే బ్లౌజులు.
కుట్టుడు కాదు, ఎట్లి పరిస్థితి వేసుకోవాలి. ఇప్పటికి ఎన్ని చీరలు కట్టి అన్ని చీరలు కుట్టిరో అన్ని వేసుకోవాలి మీరు.
సరే బా, అయితే బ్లౌజులు కూడా
ఎన్ని కుట్టినా మళ్ళీ పాతయే కట్టుకుంటారు చీరలు వాళ్ళు.
ఏ నిన్నటి వీడియోలో చెప్పారుగా ఖచ్చితంగా కట్టుకుంటా అని చెప్పారు, చూద్దాం.
లేదు, వీటి మీద బ్లౌజులు కూడా అయిపోయినాయి, ఫాల్ ఒకటి.
వీళ్ళు చెప్పిరా?
వాళ్ళే చెప్పారు.
అందుకే ఫాల్ కుడుతున్నా.
ఏయ్
ఏ బాబు ఈ లేదుగా, ఏం చేసుకుంటావు?
బా కత్తెరివా?
వావ్, చీర కొత్తదా?
మస్తు ఉన్నాయి కొత్తవి, కానీ మాకు కుట్టుకోనికే సాతగాక కుట్టుకుంటుంది.
మస్తుగా ఉన్నాయి కానీ అది 20 చీరలు జస్ట్ ఇట్లా తీస్తే వెళ్తాయి కొత్తవి.
ఇట్లా పట్టుకో.
ఇవన్నీ కుట్టుకుంటే రోజుకు ఒక చీర కొత్తది కట్టుకోవచ్చు.
సిరిసిగా ఇది కూడా డైలీ వేర్కే తీసేద్దాం. డన్.
అయ్యే గట్ల చింపేస్తున్నా.
బ్లౌజ్ పీస్ ఇది.
చీర అవసరం లేమో అనుకున్నా, ఎక్కువైనా అంటే. నువ్వు ఇప్పుడే అన్నావు 20 చీరలు ఉన్నాయని, అది అవసరం లేని చింపేస్తుందేమో అనుకుంటున్నా.
బ్లౌజ్ పీస్ ఇది
ఏ కాదు కాదు, బ్లౌజ్ పీస్ కట్ చేసింది దానికి. కానీ రా, కుడుతూనే ఉండు, కుట్టు కుడుతూనే ఉండు, కుట్టు. చింపు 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 చింపుతూనే ఉండు, చింపు.
అమ్మో,
వచ్చిందా? తీసేసుకో.
కాదు సార్, నా అది ఉందిగా, సీజర్ ఉందిగా, సీజర్ తోటి కట్ చేయొచ్చుగా.
నేను ఒక దగ్గర కట్ చేసిన మరి.
ఆ పైపింగ్ అట్లా తీసేద్దాం.
మరి కట్ చేసి
నేను కాటీడ పెట్టిన, సిరిసి ఇట్లా చింపింది.
దారి తప్పింది, రోడ్డు క్రాస్ అయింది.
ఇక కట్ చీరలే చీకిపోతాయి ఏమంటారు.
చీరలే చీకిపోతున్నాయి కానీ మీరు మాత్రం కడతలేరు.
ఇవి వచ్చినట్టునే కదా,
వచ్చేసినాయి ఆల్రెడీ, అయిపోయింది.
చూద్దామా ఒకసారి కార్కే చూద్దాం.
దాపా పోయిదాంపా.
ఇది మన కార్కైనా లేకపోతే ఏ కార్కైనా వస్తుందా?
మన కారు ఏ కారు పడితే ఆ కారు బుక్ చేస్తారా?
సపరేట్ యూస్ చేసినావా?
అరే అయితే బావా
అరే అరే అన్నవా లేదా?
సీత నిన్ను ఎప్పుడన్నా అరే అని అంటానా?
ఇప్పుడు అన్నావుగా అరే బావా అన్నావు.
అరే బావా అన్నా
అరే బావా అంటే ఏందిరా
మళ్ళా అన్నా మళ్ళా అన్నది.
అలా
ఏమైంది?
చెప్పు. ఏ సిగ్గుపడితే ఏం చెప్పనా, చెప్పు
ఏం కాలే చెప్తుంది.
చెప్పు.
మర్చిపోయినా బావా, గుర్తుకొచ్చిన.
సరేలే నాని జాగ్రత్త, ఏమని చూస్తుండరు. పొయ్యిలోకి నూకుతున్నాడు. అట్లా గుంజకు రా, కింద అని కాలుంది. అని వేసినప్పుడు ఒక షూస్ చేయాలి అసలు. నడుపుతాడు ఇక.